కర్కాటక రాశిని కనుక చూసినట్లయితే చేసేటువంటి వృత్తి వ్యాపారాదుల్లో మంచి అనుభవంతో కూడిన అడుగులు వేయటం జరుగుతుంది. అనుభవం నేర్పిన పాఠాలే మనిషి జీవితానికి నాంది పలుకుతాయి. అందుచేత మనోదుఖాలు తొలగిపోతాయి. పనుల్లో ఆటంకాలన్నింటినీ కూడాను అధిగమించి చక్కటి ఉన్నతమైనటువంటి స్థితిని సాధించడానికి వీళ్ళు ముందడుగు వేయటానికి ఆస్కారం అత్యధికంగా ఉంది. అయితే వీళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ అకాల భోజనం చేయకుండా ఉండాలి. ఆహారాన్ని చక్కగా సరైన కాలానికి అనుగుణంగా వీళ్ళు భోజనం చేయాలి అని చెప్పేసి, ఏ వ్యక్తి అయినా సరే ఆరోగ్యంగా జీవించాలి అన్నప్పుడు ఒంటి గంట కల్లా ఉదయం పూట భోజనం చేయాలి, ఏడున్నర కల్లా రాత్రిపూట భోజనం చేయాలి. ఈ అలవాటు ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఆరోగ్యం పరిపూర్ణంగా ఉంటుంది అని చెప్పేసి మనకు శాస్త్రరీత్యా చెప్పినటువంటి నిగూఢ రహస్యాలు. అలాగే చిన్న చిన్న తగాదాలు కూడా రావడానికి ఆస్కారం ఉంది. సంఘంలో మీ యొక్క పేరు విశ్వవిఖ్యాతిగాంచడానికి ఆస్కారం ఉంది. భూ సంబంధమైన వ్యవహారాలు చాలా లాభదాయకమైన ప్రభావాన్ని ఇస్తాయి. స్పెక్యులేషను అనేటువంటిది ఆచితూచి చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అలాగే మీ మనసులో ఉన్నటువంటి భావాన్ని వెంటనే వ్యక్తం చేయకండి. మీలో వారి పట్ల ప్రేమ ఉందనుకోండి, I love you అనకూడదు ఎంబడే. వాళ్ళ మనోపరిస్థితి ఏమిటో తెలుసుకొని తర్వాత మెల్లగా చెప్పాలి, మీరంటే నాకు ఇష్టం అండి అని. అంతేగాని ఒక్కసారిగా I love you అని చెబితే కుదరదు అనమాట. ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి ఈ రాశి వాళ్ళు. అలాగే సోదర వర్గం వారితో విరోధాలు రాకుండా చూసుకోవాలి. ఉద్యోగస్తుల విషయంలో ఒకటికి రెండు సార్లు ఆచితూచి ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఈ రాశి వారికి ఎంతనో గొప్పగా చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు కడు జాగ్రత్తగానూ ఉండాలి, అదృష్టవంతులుగాను ఉంటారు అని చెప్పేసి చెప్పవచ్చు. వీళ్ళ యొక్క అనుకూల రోజులు కనుక చూసినట్లయితే ఒకటి, మూడు, ఏడు, పన్నెండు, పంతొమ్మిది, ఇరవై రెండు, ఇరవై ఎనిమిది, ముప్పై ఇవన్నీ అనుకూలమైనటువంటి రోజులుగా పరిగణలోకి తీసుకుందాం. ఇకపోతే సింహం గర్జించింది అన్నట్టుగా సింహరాశి వారి యొక్క ప్రభావం ఈ యొక్క జూలై నెలలో ఎట్లా ఉంటుంది?